కేంద్ర మంత్రి బండి సంజయ్పై టీపీసీసీ చీఫ్ ఫైర్ అయ్యారు. బండి సంజయ్ బీసీల ద్రోహిలా మారారని, దమ్ముంటే సెక్యూరిటీ లేకుండా బండి బయటకు రావాలని అన్నారు. రాహుల్ గాంధీ దేశానికి భవిష్యత్ అని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టం కాకుండా బీజేపీ అడ్డుకుంటోందని ఆరోపించారు. బండి సంజయ్, కిషన్ రెడ్డి భాగోతం బయట పెట్టేందుకే కామారెడ్డి బీసీల సభ అని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇక మహేష్ కుమార్ గౌడ్ బీజేపీ నేతల దేవుని పేరిట ఓట్లు అడుక్కుంటున్నారని తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు.
ఒకటి స్థానిక సంస్థలు నలభై రెండు శాతం ఇస్తూ, మరొకటి విద్య ఉపాధులు నలభై రెండు శాతం ఇస్తూ. ఎక్కడ ఆగింది మిత్రులారా? ఎవరు ఆపుతున్నారు? చట్టం కాకుండా ఎవరు ఆపుతున్నారు? బీజేపీ నాయకులు ఆపుతున్నారు. బిడ్డలారా, మీ భర్తం పట్టడానికి రేపు కామారెడ్డి సభ, మీ భాగవతం బయట పెట్టడానికి కామారె Congress సభ. లక్షలాది మంది వచ్చి రేపు బండి సంజయ్ భాగవతాన్ని, కిషన్ రెడ్డి భాగవతాన్ని తెరదింస్తారనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నోటి దాకొచ్చిన కూడుని తలదంటారా మీరు? ఇలా Congress పార్టీ మూల సిద్ధాంతంలోనే ఉంది లౌకికవాదం, కులాలకు అతీతంగా పని చేయాలని. నేను కరీంనగర్ సభలో చెప్పిన, బీజేపీ నాయకులంటే దేవుడి పేరిట ఓట్లాడుకునే బిచ్చగాళ్ళు అని. మళ్ళీ చెప్తా ఉన్నా, దేవుడు పేరు లేనిదే మీకు ఓట్లు రాలవు. అదే సభలో చెప్పాం బీసీల్ని ఆదుకుంటామని. అందుకే మూడు చట్టాలు తెచ్చినాం. బీజేపీ శాసనసభలో అసెంబ్లీలో ఓటేస్తున్నారు, ఇక్కడ ప్రజలు తిరగబడతారని. కేంద్రానికి వెళ్ళి చెప్తున్నారు బిల్లు ఆపాలని, Congress పార్టీకి పేరు వస్తుందని. అరే మీరు ఆపినా ఆపకపోయినా ఇలా ప్రతి బీసీ గుండెలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి నిలిచి ఉన్నారనే మాట మీకు స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. చిత్తశుద్ధి లోపం లేకుండా చేయాల్సిన ప్రతి ప్రయత్నము చేశాం. అందుకే మూడు బిల్లులు ఇచ్చినాము. స్థానిక సంస్థల ఎన్నికలు రావాలి. మా మంత్రులు సీనన్న, సీతక్క అందరూ కూడా ఎన్నికలకు పోవాలి, స్థానిక సంస్థలు నిర్వహించుకోవాలన్నారు. మేము నచ్చ చెప్పుకున్నాం, సీనన్న, సీతక్క, ఎన్నికలు ఎంత ప్రామాణికమో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం అంతకన్నా ప్రామాణికం. కొద్ది రోజులు ఆగుదాం, మా బిడ్డలు ఆగుతారు ఎన్నికలకు పోకుండా, కానీ రిజర్వేషన్ ఇచ్చి తీరుకుందాం, పోయేదాకా చావేందో రేవేందో తెలుసుకుందామనే మాట మేము నచ్చ చెప్పుకొని ఇవాళ రిజర్వేషన్ వస్తేనే ఎన్నికలకు పోదామన్న నిర్ణయానికి వచ్చినాం.